హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మొక్కజొన్న పిండితో రొట్టెలు చేస్తున్నాను. చూడండి, దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, జీలకర్ర అండి. ముందుగా అన్నిటినీ శుభ్రం చేసుకొని ముక్కలు కోసుకొని దంచుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇంకా అన్నీ ముక్కలే కదా, కచ్చా పచ్చాగా మెదిగితే చాలు అని చెప్పేసి చిన్న రొట్టెలోనే దంచుతున్నాను. దంచి అది అట్లా పెట్టుకున్నాను. మొక్కజొన్న పిండి రెడీ చేసుకుంటున్నాను. ఇవి మొక్కజొన్నలు కొనుక్కున్నామండి, ఇక్కడ పొలాలలో రైతులు పండించారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఒక 10 కేజీలు తీసుకున్నాము. ఎప్పుడంటే అప్పుడు మరబట్టించుకోవచ్చు. మొక్కజొన్నలు తొందరగా పుచ్చవన్నమాట, స్టోర్ చేసుకోవచ్చు. ఇంక నేను ఇంకా 1 కేజీ పిండి మరాడించుకొచ్చుకొని అట్టు పెట్టుకున్నాము. అదిగోండి, సరిపడా వేసుకొని పిండి కొంచెం మీ ఇష్టం, తినే వాళ్ళు ఎక్కువ ఉంటే ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ కలుపుకోండి. గోధుమ పిండి కనుక లెక్కకి ఎట్లా వేసుకొని కలుపుకుంటారో అట్ట కలుపుకోండి. ఇంకా అదిగోండి, దంచి పెట్టుకున్నా కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర, కరివేపాకు అవన్నీ ఎక్కడన్నా ఒక ముక్క లావుగా ఉంటే అన్నీ చితక పొడుచుకుంటే ఏంటంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి సమానంగా వస్తాయి. అదే ముక్కలు ముక్కలు వేసామనుకో ఎక్కడ ముక్క అక్కడే ఉంటుంది, రెబ్బలు రెబ్బలుగా విడిపోవన్నమాట. రెబ్బలు రెబ్బలుగా విడిపోతే మనకి తినేటప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి తగిలి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా అట్లా అన్నమాట. సరిపడా ఉప్పు వేసుకుందాం. మనకి ఆడవాళ్ళకి ఎవరికైనా అసలు దేంట్లోనైనా ఉప్పు అనేది కరెక్ట్గా తెలిసిద్ది, ఉజ్జాయింపు కానీ వేసుకుంటాం. ఇంకెప్పుడన్నా ఒక రవ్వ రవ్వ తగ్గితే ఇంకా మళ్ళీ వేసుకుంటాం. ఇలాంటి వాటిల్లో అయితే ముందే వేసుకోవటమే. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా కలుపుకోవాలన్నమాట. ఇది భలే బాగుంటుందండి అసలు మొక్కజొన్న పిండితోటి. నేను కొంచెం గట్టిగా ఉంటాయేమో అనుకున్నా, కానీ అస్సలకే లేవు. ఎంత మెత్తగా ఉన్నాయో అంత టేస్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇట్లా కలుపుకోవాలి. చూసారుగా, ఇప్పుడు ఉప్పు చూస్తున్నా, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. అదిగోండి అంత పిండి అయింది. ఇంకైతే నేను ఎక్కువైతే ఏమనుకున్నా, కానీ చేస్తుంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను వచ్చింది. ఇంకా బాగున్నాయి అని గోరింటాకు కోసం వచ్చి మంచి వాసన వస్తుంది అని అంటే సరే అని తను ఒకటి తిన్నది. మళ్ళీ ఇంకో ఫ్రెండ్కి పెట్టించాను.
ఇంకా స్టార్ట్ చేశాను చేయటం. మనం కళాయి వేడెక్కేలోపు, పెన్నెం రొట్టెల పెంకు వేడెక్కేలోపు ఒక రొట్టె ఒత్తుకోవాలన్నమాట. అట్లా ఒక రొట్టె కాలేలోపు ఇంకొక రొట్టె ఒత్తుకోవటం అనమాట. అట్లా అంటే చేతి మీద గుండ్రంగా వస్తుంది అనమాట ముద్ద. మనం కొంచెం నీళ్లు తడి చేసుకోవాలి, ఎందుకంటే పిండి జరగదు యువతలకి. అందుకని కొంచెం నీళ్లు పెట్టుకున్నాను, మంచినీళ్ళు పెట్టుకొని అది అట్లా ఒత్తుకుంటుంటే అసలు అట్లా నొక్కులు నొక్కులు పడి భలే ఉంటుందండి. మేము ఎప్పుడు జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు అట్లా చేసుకుంటాం. బియ్యం పిండితో కూడా చేసుకుంటాం అనమాట, కాకపోతే తక్కువ బియ్యం పిండి తపేళ చెక్కలు చేసేవాళ్ళమి. నాకైతే తపేళ చెక్కలు రాక నేను ఇంకెట్లా నేను రొట్టె వేస్తాను, లేకపోతే తపేళ చెక్కలు అయినా చిన్నవి అయినా నేను ఇనప పెనం మీదే వేసుకుంటాను అనమాట, చిన్న చిన్నవి. ఇదిగోండి అట్లా రొట్టె అట్లా ఒత్తుకోవాలన్నమాట. బాగా మంచి క్లాత్ ఒకటి తీసుకొని ఇంకా అది ఇంకా రొట్టెలు చేసుకోవడానికి ఉపయోగించుకుంటే బాగుంటుంది. చూసారు ఎట్లా గుండ్రంగా చక్రంలాగా చక్కగా ఎలా ఒత్తానో. ఇంక ఇది ఇప్పుడు మనకు అరచేతి మీదకి వస్తుంది అన్నమాట. అంతా సమానంగా ఒత్తుకుంటే రొట్టె టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి రొట్టె ఎలా వచ్చిద్దో చేతి మీదకి. అదిగోండి దాన్ని అలా తీసుకొని అట్లా వేయటమే. ఇప్పుడు మనం ఆయిల్ కూడా లైట్గా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకునే అవసరం ఉండదు. ఎందుకంటే లైట్గా కొంచెం కాలటానికి, రొట్టె కాలటానికి కాస్త వేసుకుంటే సరిపోద్ది, రుచి కూడా బాగుంటుంది అన్నమాట. అదిగోండి నేను ఊరికి అట్లా టచ్ అట్లా పోస్తున్నట్లే అన్నాను అనమాట. ఇంక ఇప్పుడు నేనేం చేస్తానంటే మూత పెట్టుకుంటాను. ఎందుకంటే మూత పెట్టుకుంటే సమానంగా ఇది రొట్టె అనేది కాలుద్ది. కొంచెం చెమట నీరు బాగా పైన ఎల్లు రొట్టె రాకుండా ఉంటుంది మెయిన్ అది. ఇంకా ఈ లోపల మళ్ళీ మనం ఇంకో రొట్టె ఒత్తుకోవచ్చు అనమాట. అసలుకి ఇది భలే మంచిదండి. ఇట్లా తింటే, మనం రొట్టెలు చేసుకొని తింటే చిరుధాన్యాలతోటి మనకి ఏంటంటే బియ్యంలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, ఇట్లా ఈ చిరుధాన్యాలు రాగులు, సజ్జలు, జొన్నలు, ఈ మొక్కజొన్నలు వీటికి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కాకపోతే తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని ఇవి బాగా తింటారనమాట. వెనకట్లో బాగా తినేవాళ్ళు ఇవి. మేము ఎక్కువ బాగా సజ్జ కుడుములు, సజ్జ రొట్టెలు, సజ్జ తపాయల చెక్కలు చేసుకునేవాళ్ళమి. అసలు సద్ద కుడుములు కూడా ఈసారి చేసుకోవాలి, చాలా బాగుంటాయి అసలు సద్ద పిండితోటి అయినా ఎంత అవి చిన్న చిన్నవి 4-5 వేసి వేసుకోవచ్చు అనమాట. ఒకటి మధ్యలో వేసి చుట్టూ 4, చాలా బాగుంటాయి అట్లా చేసుకున్నా. కానీ లేట్ అయిద్ది ఆగటం అని నేను ఇలా చేస్తున్నా. అదిగోండి, అలా అలా చేతితో అట్లా నొక్కితే అక్కడ ఏమైద్దంటే ఇంకా మందం ఎక్కడన్నా ఉన్న పిండి బాగా కాలుద్ది అనమాట. ఆ బెజ్జాలలో ఉండా వచ్చి చూసారా ఎంత బాగా వస్తున్నాయో లేసి. రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలన్నమాట రొట్టెని. రొట్టెల్లా ఎంత కాలితే అంత టేస్ట్ మనకి. రొట్టె కాలకపోతే మాత్రం పచ్చిగా ఉండి లోపల ఉడికి ఉడకనట్టుండి బాగోదు, తినలేము మనం. అది చూసారా ఎంత బాగా చేస్తున్నాను. కలర్ కూడా భలే వచ్చింది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అదిగో మా ఫ్రెండ్ వచ్చి కూర్చుంది. కెమెరా ఇంకా నేను అటు తిప్పలేదు, ఇది నేను ట్రైపాడ్కి సెట్ చేసుకున్నాను, తనకు పెట్టించాను, తింటుంది. బాగా మంచి వాసన వచ్చిందంట. గోరింటాకు కోసుకోవటానికి వచ్చింది ఇంకో ఫ్రెండ్కి. ఇంకా తనకి ఒకటి పెట్టి ఇంకా ఫ్రెండ్కి కూడా ఒకటి ఇచ్చా టేస్ట్ చూడమని. అసలు ఎంత సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. ఇట్లా అలవాటు పడితే మనము అన్నం తక్కువ తింటామన్నమాట. ఎందుకంటే ఇవి అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట బాగా. సాయంత్రం కూడా అన్నం బదులు ఇలాంటి రొట్టెలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, మనకి కూడా. ఇంకా సర్లే పని అంటే ఇంకేదైనా పనే కదా, అయినా కానీ కష్టమైనా కానీ ఇంకా ఆరోగ్యం పరంగా చూసుకొని తినాలనుకుంటే ఇలా రొట్టెలు చేసుకొని ఏదో ఒకటి తినాలి. కానీ అచ్చం బియ్యం మీద అన్నం మీద మటుకు ఆధారపడకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకా దానికి అది అట్ట మూత పెట్టుకుని అది కాలేలోపు మనం మళ్ళీ ఇంకోటి చేసుకోవచ్చు అనమాట. ఇంకెంతోసేపు పట్టమండి. ఇంకా చేతైన వాళ్ళకి చకచకా వస్తూనే ఉంటాయి చేయటము. అట్లా నొక్కుకోవటం కాస్త అంటే అలవాటు లేని వాళ్ళకి కాస్త కష్టమేమో, నాకైతే నాకు వచ్చు కాబట్టి నాకు బాగానే ఉంది. అదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా రెండో వైపు కూడా కాల్చుకొని రొట్టెని తీసుకొని ఇట్లా ఒక రొట్టె కాలేలోపు ఒక రొట్టె ఒత్తుకోవటం, ఆ కాలిన రొట్టె తీసి మళ్ళీ ఇది పెనం మీద పెట్టుకోవటం, దీన్ని కాల్చుకోవటం అట్లా అనమాట. ఎండాకాలం అయితే కొంచెం వేడిగా ఉంటుందని చెయ్యలేను, పొయ్యి దగ్గర ఎక్కువసేపు ఉండలేము, అందుకని.
కొంచెం వర్షాల టైం అప్పుడు చలికి చేసుకొని తింటే బాగుంటాయి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కానీ చూడండి, అసలు ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తిందాము అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా కానీ బోరు కొట్టదు ఇది తింటంటే. ఇదిగోండి, ఏమంత పెద్ద కష్టం కాదనమాట ఇవి. అన్ని పోషకాలు మనకి శరీరానికి అందాలంటే చిరుధాన్యాలు, ఆకుకూరలు కంపల్సరిగా తినాలి, తప్పదు ఎవరైనా కానీ. ఏమైంది, హెల్త్ కోసం, మన హెల్త్ కోసం మనం ఈ మాత్రం కాస్త శ్రమ అనుకోకుండా కాస్త మంచిగా, ఇప్పుడు ఏముంది షాపుల్లో కూడా మంచిగా పుల్లా బొల్లా లేకుండా మంచిగా వస్తున్నాయి. ఈ చిరుధాన్యాలు తెచ్చుకొని మరబట్టించుకొని డబ్బాలలో స్టోర్ చేసుకొని రోజు సాయంత్రం పూట చేసుకొని తింటే ఎంత ఆరోగ్యం, ఎంత రుచి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచిగా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే కాస్త మూత పెట్టుకుంటే పైన ఎల్లరొట్టి పోకుండా ఉంటుంది. మూత లేకపోతే ఎందుకను తెల్ల తెల్లగా ఉంటుంది అన్నమాట. నేను వరకు అట్లా టచ్ చేపిస్తాను అనమాట, ఆయిల్ ఎక్కువ వేయను. ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇవి రొట్టెలు. అదిగో మంచిగా వస్తున్నాయి కదా, గుండ్రంగా నీట్గా వస్తున్నాయి చేయటం కూడా. నాలుగు తినొచ్చు అనమాట ఇట్లా చేసుకుంటే, ఎవరైనా ఈజీగా నాలుగు తినేస్తారు. ఇంకా అన్నం తినం కదా సాయంత్రం, ఇది తింటే బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు కూడా ఇలా చేసి పిల్లలకి కొంచెం కొంచెం ఇస్తుంటే చేతికి వాళ్ళే కోరుకొని తింటుంటారు. ఇంక అట్లా అట్లా అలవాటు అయిపోతుంటాయి. మనం ఏది తింటుంటే మన పిల్లలు కూడా అట్లా తినటం అలవాటు చేసుకుంటారు కదా.
అమ్మో ఇట్లా తినం అట్లా తినం అని అనుకోకుండా మంచిగా తినాలన్నమాట. ఇలాంటివి ఎంత తింటే అంత మంచిది. ఆకుకూరలు, ఆకుకూర పప్పులు, ఇలా రొట్టెలు చిరుధాన్యాలతో చేసుకున్నవి అట్లా తినాలన్నమాట. చూసారా అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, మెత్తగా కూడా ఉన్నాయి చూడండి. బెజ్జాలు బెజ్జాలుగా అందంగా ఉంది రొట్టె. టేస్ట్ చూద్దాం ఇంకా. టేస్ట్ కూడా అసలు మామూలుగా ఉండదు, సూపర్గా ఉంది. అసలు కలర్ భలే వచ్చిందండి, మంచి కలర్ తోటి ఎంత కలర్ వచ్చింది తినాలనిపించేటట్టు. సూపర్ కూడా చాలా బాగుంది. అందరు తినేసారనమాట. ఇంకా అవి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. కొత్తగా చూసేవాళ్ళు ఇలా చేసుకొని ట్రై చేసి.